Guntur నగరంలో వెండింగ్ జోన్ల ఏర్పాటు కోసం వేగవంతంగా చర్యలు చేపడుతున్నామని జీఎంసీ కమిషనర్ పులి శ్రీనివాసులు వెల్లడించారు. నగరపాలక సంస్థ కార్యాలయంలో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కమిషనర్ మాట్లాడారు. డిసెంబర్ పదవ తేదీలోపు విక్రయదారుల కోసం వెండింగ్ జోన్లను కేటాయిస్తామని, అర్హులైన వీధి వ్యాపారులందరికీ అవకాశం కల్పించి గుర్తింపు కార్డులు జారీ చేస్తామని చెప్పారు. వెండింగ్ జోన్లలో వ్యాపారాల ఎంపిక పారదర్శకంగా జరుగుతుందని, ఇందులో ప్రజాప్రతినిధుల ప్రమేయం లేదని స్పష్టం చేశారు. ట్రాఫిక్ సమస్యలతో పాటు ఆక్రమణలు నియంత్రణకి వెండింగ్ జోన్ల ఏర్పాటు నిర్ణయం తీసుకుంటున్నామని చెప్పారు. వెండింగ్ జోన్ల ఏర్పాటుకి వ్యాపారులతో పాటు నగరవాసులు సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
Guntur నగరపాలక సంస్థలో కొన్ని జరుగుతున్నటువంటి కొన్ని కార్యక్రమాల గురించి మరి ప్రజలకు కొంత సంక్షిప్త సమాచారం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ మీడియా కాన్ఫరెన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో ముఖ్యంగా ఫస్ట్ పాయింట్, ఈ స్ట్రీట్ వెండర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనము డిసెంబర్ టెన్త్ లోపు వెండింగ్ జోన్స్ ఫైనలైజ్ చేస్తున్నాం. సో దీనిలో భాగంగా ఇప్పటికీ స్ట్రీట్ వెండర్స్, స్టేక్ హోల్డర్స్ అందరితో కూడా ఒక మీటింగ్ కండక్ట్ చేశాం. వాళ్ళ యొక్క అభిప్రాయాలు తీసుకోవడం జరిగింది. ఈ అభిప్రాయాలకు అనుగుణంగా మన దగ్గర ఉన్నటువంటి రోడ్ నెట్వర్క్, తర్వాత ఎక్కడైతే మార్కెటింగ్కి వాళ్ళకి బిజినెస్ చేసుకోవడానికి అనువుగా ఉంటుందో ఆ ప్లేసెస్ అన్నీ కూడా ఐడెంటిఫై చేసి చేయడానికి ఒక కమిటీ కూడా ఫార్మేషన్ చేసే ప్రాసెస్లో ఉన్నాం. ఇన్ the mean time ఎక్కడైతే జెన్యున్గా బిజినెస్ చేసుకుంటున్నారో, ఆ వృత్తి మీద ఆధారపడి బ్రతుకుతున్నారో వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము హండ్రెడ్ పర్సెంట్ ఈ వెండింగ్ జోన్స్లో అకామిడేట్ చేసేదానికి ప్రయత్నాలు చేస్తున్నాం. కానీ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, నేను ఇది ఫోర్త్ మంత్ ఈ కార్పొరేషన్లో జాయిన్ అయ్యి ఈ ఫోర్ మంత్స్లోనే వెండింగ్ జోన్స్ ఫార్మేషన్ జరుగుతుంది. తర్వాత స్ట్రీట్ వెండర్స్కి అనేక రకాల సౌకర్యాలు ప్రభుత్వ పరంగా అందించే ఆ సౌకర్యాలు వాళ్ళకి ప్రొవైడ్ చేయటంలో మరి అధికారులు సమాయత్తం అవుతున్నారని తెలిసిన తర్వాత చాలామంది స్ట్రీట్ వెండర్స్ ముసుగులో చాలామంది కొత్తగా ప్రవేశం చేస్తున్నారు. ఎంతవరకు వెళ్ళిందంటే అది మన Guntur కార్పొరేషన్లో ఉన్నటువంటి రోడ్స్ అన్నీ కూడా ఫిల్ అయ్యి, తర్వాత రోడ్స్ అంటే ఫుట్పాత్లు, డ్రైన్స్, తర్వాత main main roads, next national highways కూడా వెళ్ళిపోయారు. నేషనల్ హై మీరు చూస్తే నేషనల్ హైవేస్లో కూడా బాగా వేశారు. సో అందుకే ఇదంతా చూసిన తర్వాత లోకల్ మరి ముగ్గురు ఎమ్మెల్యేస్ ఉన్నారు, ఎమ్మెల్సీలు ఉన్నారు, గౌరవ మన ఎంపీ గారు, సెంట్రల్ మినిస్టర్ గారు ఉన్నారు. వీళ్ళందరి యొక్క సూచనలు, సలహాలు తీసుకొని మరి స్ట్రీట్ వెండర్స్ యొక్క వాళ్ళ అభిప్రాయాలు కూడా తీసుకొని టెంటేటివ్గా ఒక ఐడియా అయితే ఫ్రేమ్ చేసుకోవడం జరిగింది. కానీ దీని వెనక ఏంటంటే నేను గమనించింది, నా దృష్టికి వచ్చింది, గత కాలంలో ఈ స్ట్రీట్ వెండర్స్ ముసుగులో మొత్తం ఎంక్రోచ్మెంట్స్కి ఎవరైతే కారకులయ్యారో, ఎవరైతే వాళ్ళని ప్రోత్సహించారో, ఎవరైతే అనేక రకాలుగా లబ్ధి పొందుతూ దీన్ని ఒక అవకాశంగా మలుచుకొని బిజినెస్ చేసుకున్నారో వాళ్ళ ప్రభావంతో కొన్ కొంతమంది చాలా గాసిప్స్ క్రియేట్ చేసి స్ప్రెడ్ చేస్తున్నారు. దానిలో ఫస్ట్ గాసిప్ ఏంటంటే, లోకల్గా ఉన్నటువంటి సెంట్రల్ మినిస్టర్ గారు, లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యేసు, లేకపోతే లోకల్గా ఉన్నటువంటి విఐపీసు, తర్వాత ప్రజాప్రతినిధులు, వీళ్ళ సహకారంతో వీళ్ళు స్ట్రీట్ వెండర్స్ని అక్కడ ఉంచాలంటే ఉంచటం, లేకపోతే ఇక్కడ తీయాలంటే తీయటం అనేది చేస్తున్నారు జిఎంసీ అధికారులని ఒక గాసిప్ ప్రచారం చేస్తున్నారు. ముఖ్యంగా దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా గాసిప్స్ అనేది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.